భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అంగరంగ వైభవంగా తెలంగాణ రాష్ట్ర హెల్త్ డైరెక్టర్ గడల శ్రీనివాస్ పుట్టినరోజు వేడుకలు జరిగాయి. ఆయనకు పుట్టినరోజు సందర్భంగా కొత్తగూడెం గణేష్ టెంపుల్ మరియు జగన్నాథపురం పెద్దమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అభిమానులు నిర్వహించిన భారీ బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ కలలు కన్న బంగారు తెలంగాణ వలె బంగారు కొత్తగూడెంను నిర్మించుకుందామని అన్నారు. హరీష్ రావు పాటుపడే ఆరోగ్య తెలంగాణ వలె ఆరోగ్య కొత్తగూడెంను నిర్మించుకుందామన్నారు. సేవ చేయడానికి పదవులే అవసరం లేదని, తనకు జన్మనిచ్చి ఇంతటి వాడిని చేసిన సొంత గడ్డకు ఎంతో కొంత తిరిగి ఇవ్వాలన్నదే తన లక్ష్యమని తెలిపారు. కాలే కడుపు విలువ తెలిసిన వాడేనని, ప్రజల కష్టాలు వాళ్ళ కన్నీళ్లు తుడవాలన్నదే నా చిరకాల కోరిక అన్నారు. ఈ జీవితం కొత్తగూడెం ప్రజల కోసం, ఇక్కడి ప్రజలకు సేవ చేసుకోవడం కోసమే అన్నారు. కుటుంబ సభ్యుల రక్తం పంచుకుంటే కొత్తగూడెం ప్రజలు తన మనసును పంచుకున్నారన్నారు. ఇక్కడ జెండాలు, అజెండాలు, కులాలు, మతాలు లేవని, మనమందరం మనుషులం, మనది మానవ కులమని అన్నారు. తాను చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలకు ప్రజల అండ అవసరమని, మీ వంతు సహకారం కావాలని అన్నారు.
వైద్యపరంగా సుమారు ముప్పై వేల రెండు వందల మందికి మెగా హెల్త్ క్యాంప్స్ ఈరోజు కొత్తగూడెం, పాల్వంచ, సుజాత్ నగర్ మండలాల్లో మనం పెద్ద ఎత్తున నిర్వహించుకున్నాం. సుమారు రెండు వందల మందికి పైగా నాలుగున్నర కోట్ల రూపాయలు విలువ చేసే శస్త్రచికిత్సల్ని ఈరోజు హైదరాబాద్లోని కార్పొరేట్ హాస్పిటల్స్లో మనం చేసుకున్నాం. ఈరోజు రాష్ట్రంలో కనీ విని ఎరుగని రీతిలో మెగా జాబ్ మేళా పెట్టుకొని ఎనిమిది వేల మంది నిరుద్యోగ యువత, మన ప్రాంత నిరుద్యోగ యువత, నిరుద్యోగ యువతి యువకులకు ఈరోజు ఎంఎన్సీ కంపెనీస్లో ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు వాళ్ళ కుటుంబాలు వాళ్ళ స్వశక్తి మీద నిలబడి వాళ్ళని పోషించుకునే పరిస్థితులు మనకి ఈరోజు తీసుకొచ్చాం. వాటితో పాటు ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో కొత్తగూడెం లైబ్రరీలో సుమారు మూడు వందల మందికి గత నాలుగు నెలల నుంచి కూడా మధ్యాహ్నం కూడా ఆలోచించుకొని ప్రపంచంలో మా కొత్తగూడెం మహిళలు కూడా అన్ని స్థాయిల్లో అన్ని రంగాల్లో ముందున్నారని చెప్పేసి ఈరోజు నిరూపించుకోవడం జరిగింది. కొత్తగూడెం గడ్డ సింగరేణి అడ్డ. ఈ సింగరేణిలో ఉన్న కార్మికులు అనుకోండి, కేటీపీఎస్లో ఉన్న కార్మికులు అనుకోండి, నవభారత్లో ఉన్న కార్మికులు అనుకోండి, వాళ్ళందరినీ సత్కరించుకోవడం మనకి ఇది. ఈరోజు రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటలు కూడా కరెంటు పోకుండా నిర్విఘ్నంగా మనకి కరెంట్ ఇక్కడ వస్తుందంటే మా కేటీ కేటీపీఎస్ ఎంప్లాయీస్ పుణ్యం, మా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ ఏదైతే కార్మికులు ఉన్నారో వాళ్ళు నిరంతరం బొగ్గు తవ్వుతూ ఉంటే పెట్టుకొని సుమారు మూడు వందల మందికి పైగా ఈ కేటీపీఎస్, సింగరేణి, నవభారత్ ఎంప్లాయీస్తో పాటు ఈరోజు మా హమాలీ అసోసియేషన్ కానివ్వండి, ఆటో అసోసియేషన్ కానివ్వండి, భవన నిర్మాణ కార్మికులు కానివ్వండి, అన్ని అసంఘటిత రంగాల్లో ఉన్న కార్మికులందరినీ కూడా ఈరోజు మనం సత్కరించుకోవడం జరిగింది. ఇవన్నీ మామూలు విషయాలు కాదు.
అండ్ అంతెందుకు, ఈరోజు కొత్తగూడెం ప్రాంతంలో కొన్ని వార్డుల్లో కొన్ని గ్రామాల్లో నీటి ఎద్దడి ఉంటే సుమారు ఆరు ట్యాంకులు పెట్టి మూడు నెలల నుంచి నిర్విఘ్నంగా ప్రతిరోజు వందలాది ట్యాంకులు ట్రిప్పులో పంపించేసేసి ఈరోజు నా ప్రాంత ప్రజలకి మనం సేవలు అందిస్తూ ఉన్నాం. అలాగనే వేసవి కాలంలో సుమారు నాతో పాటు నిలవండి, నేను చేస్తున్న సేవా కార్యక్రమాల్లో మీరు పాలు పాలు పంచుకోండి. అంతే తప్పితే దయచేసి ఎలాంటి అడ్డంకులు సృష్టించొద్దు. ఇప్పటి వరకు మీరు చేసిన సేవలు చాలు. ఎందుకంటే మీరు ఈరోజు నేర్చుకోవచ్చు, కానీ ఇక్కడ వచ్చిన వేలాది మంది ప్రజల మనసుల్లో నుంచి, ఇక్కడ తెలంగాణ కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్న లక్షలాది మంది హృదయాల్లో నుంచి వాళ్ళకి మనసులకి దగ్గరైన నన్ను తీయగలరా? నన్ను తీయగలరా? ఎందుకంటే నాలాంటి కార్యక్రమాలు మీరు చేయలేరు. ఎందుకంటే నేను ఆ కుటుంబాలకి ఒక పెద్దన్నని, ఆ కుటుంబానికి ఒక పెద్ద కొడుకుని. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా తమ్ముళ్ళు వేలాది మంది యువతి యువకులు ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ పాల్వంచలో ర్యాలీ చేస్తుంటే అనేక అడ్డంకులు సృష్టించారు, జెండాలు పీకేశారు. నేను ఇక్కడికి రాజకీయాలు చేయడానికి రాలేదు. ఈరోజు ఈ ప్లాట్ఫామ్ కూడా మేము చేస్తున్న సేవలు మరింత మెరుగ్గా మరింత చొచ్చుకొని కొత్తగూడెం ప్రజల్లోకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలియజేయాలి. తద్వారా మనకి కావాల్సిన శక్తి, యుక్తి, మనకి కావాల్సిన రిసోర్సెస్ ఏవైతున్నాయో అవి మనం పెద్ద ఎత్తున తీసుకోవడం ద్వారా మన ప్రాంత ప్రజలకి మరింత సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. దానికోసమే నా తపన. అంత తప్పితే నాకు ఇంకేదో కావాలి, ఇంకేదో అవసరం లేదు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆశీర్వదించి నాకు ఇచ్చిన ఈరోజు రాష్ట్ర ప్రజారోగ్య సంచాలకుడు.